Nellore జిల్లా అల్లూరులో TDP జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కమిటీ ఉపాధ్యక్షుడు బీదా గిరిధర్ ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రత్యేకమైన పూజలు చేశారు. అనంతరం మెగా రక్తదాన శిబిరాన్ని నేతలు ఏర్పాటు చేశారు. ఇక భారీ సంఖ్యలో నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇటు పాట బస్టాండ్ సెంటర్లో భారీ కేక్ను కట్ చేసి నేతలు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా నిరుపేదలకు దుప్పట్లను పంపిణీ చేయడంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి రావటానికి బీదా రవిచంద్ర ఎంతో కృషి చేశారని గిరిధర్ కొనియాడారు.
నెల్లూరు జిల్లా అల్లూరు మండలంలో గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ మా జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన బీదా రవిచంద్ర గారి యాభై మూడో జన్మదిన సందర్భంగా పేదలందరికీ అన్నదానము, వస్త్రదానము, భారీగా అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు అందరూ వచ్చి వేలాదిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించేదానికి కంకణం కట్టుకుని అలాగే రక్తదానము అన్ని చేసి ఈరోజు రవిచంద్ర గారికి యాభై మూడవ పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటూ వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి కార్యకర్త తరఫున, నాయకుల తరఫున పేరు పేరున వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గ్రామ స్థాయి నుంచే రాజకీయ అరంగేట్రం చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎదిగిన మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ బీదా రవిచంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ప్రియతమ నాయకులైన శ్రీ బీదా రవిచంద్ర గారి జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు అల్లూరు మండల పార్టీ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రక్తదాన శిబిరము, కేక్ కటింగు, పేదలకు దుప్పట్ల పంపిణీ మరియు అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమాలన్నింటిలో కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.